త్వరలో వైసీపీ ఖాళీ అవ్వటం ఖాయమని మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. వైసీపీ నేతలు అధికారం కోల్పోయి మతి భ్రమించి మాట్లాడుతున్నారని ధ్వజమెత్తారు. ఐదేళ్లు అరాచకాలు చేసి ఇప్పుడు నీతులు చెబుతున్నారా అని మంత్రి ప్రశ్నించారు. సింగయ్య మృతికి సంబంధం లేనప్పుడు కుటుంబాన్ని జగన్ ఎందుకు పరామర్శించారని కొల్లు రవీంద్ర నిలదీశారు.
వైఎస్ఆర్ పార్టీ నాయకులు అధికారం కోల్పోయి ఇవాళ ఏం మాట్లాడుతూ ఉన్నారో ఏం చేస్తూ ఉన్నారో వాళ్ళకి అర్థం కావట్లేదు. ఇవాళ మీరు పచ్చని పల్లెల్లో నెత్తుటి మరకలు చేసింది మీరు. మీరు గుంటూరు జిల్లాలో చేసినటువంటి దాడులు ప్రజలకు గుర్తులేమనుకుంటా ఉన్నారా? అనేక మందిని మీ కక్ష సాధింపుల వల్ల గ్రామాలు వదిలిపెట్టి పారిపోయినటువంటి సందర్భాలు లేవా? అసలు నాయకుడే సరైనోడు కాదు కానప్పుడు ఇంకా ఆటోమేటిక్గా ఇలాంటి దుర్మార్గాలు చాలా ఉంటాయి. ఖచ్చితంగా త్వరలోనే వైసీపీ కార్యాలయానికి టూలెట్ బోర్డు పెట్టబోతా ఉన్నారు. ఇవాళ దానికోసం అక్కడ ప్రెస్ మీట్లు పెట్టి తాత్కాలికంగా నడిపిస్తూ ఉన్నారు. డెఫినెట్గా మీ పార్టీ మొత్తం కూడా ఖాళీ అయిపోవడం ఖాయం.